మార్గదర్శి ఫైనాన్షియర్స్ నిబంధనలు ఉల్లంఘించి డిపాజిట్లు స్వీకరించారు. సో ఇది చట్టక ఇది ఒక క్రిమినల్ యాక్టివిటీ అండ్ వాళ్ళకు భారీగా ఫైన్ విధించాలి అనే దాని మీద పంతొమ్మిది సంవత్సరాల నుంచి విచారణ జరుగుతూ ఉంది. సో మధ్యలో కొట్టేయడం, ఎత్తేయడం, ఇదంతా అదొక పెద్ద ప్రాసెస్. అయినా ఈ పంతొమ్మిదేళ్ల నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పట్టువదలని విక్రమార్కుడిలా దాని మీద ఫైట్ చేస్తూనే ఉన్నారు. తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం విచారణ చేస్తున్న తెలంగాణ హైకోర్టులో ఇది ముగింపు దశకు వచ్చింది. వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఈ క్రమంలో తాజాగా ఫైనల్గా వాదనలు వినిపించినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మార్గదర్శి ఫైనాన్షియర్స్ వాళ్ళు క్రిమినల్ చర్యలకు పాల్పడ్డారు, ఇటువంటి వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వాలు వత్తాసు పలకడం ఏంది, వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే, ఇటువంటి వాళ్ళను చూస్తూ వదిలేస్తే మీ తీర్పును, ఇటువంటి వాళ్ళను వదిలేసే తీర్పును ఆధారంగా చేసుకుని వదిలేస్తే, ఇటువంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఇన్స్పిరేషన్గా తీసుకొని దేశంలో చాలామంది పుట్టుకొస్తారు, మొత్తం దేశమే ప్రమాదంలో పడుతుంది. ఆర్బీఐ కూడా వాళ్ళు వాళ్ళను మీద క్రిమినల్ ప్రొసీడింగ్ జరగాలి, వాళ్ళు తప్పు చేశారని చెప్పి ఆర్బీఐ కూడా వాదించింది. కానీ ఇక్కడ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి సమస్యలకు మద్దతు పలుకుతూ ఉన్నాయి. ఇది దారుణం. సో వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చాలా గట్టిగా వాదనలు వినిపించారు. అని ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, మార్గదర్శి నాకు డబ్బులు ఎగ్గొట్టింది కాబట్టి నా వాదనలు కూడా ఈ కేసులో వినండి అని చెప్పి ఇంకో వ్యక్తి తెలంగాణ హైకోర్టు దగ్గరకు వచ్చారు. ఇంట్రెస్టింగ్ టర్న్, ఈ కేసులో కీలక పరిణామం. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఎవరు ఫిర్యాదు చేయలే అది ఇది అని చెప్పి చాలా వాళ్ళు సరే ఎట్లా మార్గదర్శిని బయటపడేయాలన్నది వాళ్ళ రెండు ప్రభుత్వాల ఆలోచన. ఎందుకు అన్నది అందరికీ జగమెరిగిన సత్యమే, కారణం అందరికీ తెలుసుగా. ఈ క్రమంలో ఒక వ్యక్తి వచ్చి నాకు ఎగ్గొట్టారు, నేను ఫిర్యాదు చేశాను, నా వాదనలు వినండి అని చెప్పి వచ్చారు. తెలంగాణ హైకోర్టు అలో చేసింది, మీరు లిఖితపూర్వకంగా వాదనలు వినిపించండి, లిఖితపూర్వకంగా మీ వాదనలు సమర్పించండి అని చెప్పి ఈ ఓవరాల్ కేసులో తుది తీర్పును అయితే తెలంగాణ హైకోర్టు వాయిదా వేసింది. Very very interesting. Margadarsi ఫేట్ను నిర్ణయించబోయే తీర్పు. సో తెలంగాణ హైకోర్టు నిబంధనలు ఉల్లంఘించారు అనే అభియోగాలు ఎదుర్కొంటున్న వాళ్ళ వైపు నిలబడతారా? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్లు ఇటువంటివి రిపీట్ కాకుండా ఉండాలి అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? ఆర్బీఐ చెప్పినట్లు వాళ్ళ ఉల్లంఘనలకు పాల్పడ్డారు అనే చర్యలు తీసుకుంటారా? ఇంట్రెస్టింగ్, చూడాలి.